నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీకి స్వాగతం. నా పేరు షబానా. సంక్షోభంలోనూ సంక్షేమాన్ని అందిస్తున్న ప్రభుత్వం కూటమి ప్రభుత్వం. రాజంపేట నియోజకవర్గ నందలూరు మండలం నూకినేనిపల్లి గ్రామ పంచాయతీ పరిధిలో నిర్వహించిన మంచి ప్రభుత్వం ప్రజా దర్బార్ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న రాజంపేట నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ అసెంబ్లీ ఇన్ఛార్జ్ గౌరవనీయులు శ్రీ సుగవాసి బాలసుబ్రహ్మణ్యం గారు. గత ఐదు సంవత్సరాల వైసీపీ పాలనలో మన రాష్ట్రం ఎంతో సంక్షోభానికి గురైందని, తిరిగి మన రాష్ట్రాన్ని సంక్షేమం అభివృద్ధి దిశగా గాడిలో పెట్టేందుకు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో అహర్నిశలు కృషి చేస్తుందన్నారు. ఇచ్చిన మాట ప్రకారం పలు సంక్షేమ పథకాలు అమల్లోకి తీసుకొచ్చారని, మునుముందు మిగతా పథకాలు కూడా అమల్లోకి రానున్నట్లు చెప్పారు. పార్టీ కార్యకర్తలకు ఎలాంటి సమస్య ఉన్నా వాటిని పరిష్కరించేందుకు సిద్ధంగా ఉన్నట్లు తెలిపారు. అర్హులైన ప్రతి ఒక్కరికి ప్రభుత్వ ఫలాలు దక్కేలా చర్యలు తీసుకుంటామన్నారు. అనంతరం గ్రామ ప్రజల దగ్గర నుంచి వినతి పత్రాలు తీసుకొని అతి తొందరలో వాటిని పరిష్కరిస్తానని హామీ ఇచ్చాడు. అలాగే వెలుగు సిబ్బందికి కూడా హామీ ఇచ్చాడు. ఈ సందర్భంగా నూకినేనిపల్లి గ్రామస్తులు సుగవాసి బాలసుబ్రహ్మణ్యం గారిని శాల్వాలు, పూలమాలతో ఘనంగా సత్కరించి బాణసంచా పేలుస్తూ ఘన స్వాగతం పలికారు. ఈ కార్యక్రమంలో నందలూరు మండలంలో ఉన్నటువంటి టీడీపీ, జనసేన, బీజేపీ పార్టీల నాయకులు, కార్యకర్తలు, ప్రజలు తదితరులు పాల్గొన్నారు. రిపోర్టింగ్ బై అన్నమయ్య జిల్లా స్టాఫర్.
మనకు కనిపిస్తా ఉంటారు. ఎండలో తిరిగినారు, వానలో తిరిగినారు, అన్నం లేకుండా, మధ్యాహ్నం పూట అన్నం లేకుండా తిరిగినారు. ఎనిమిది వేల రూపాయల జీతంతో ఈ రోజు ఎనిమిది నెలల నుంచి పార్టీ లోకేష్ గారి ఆదేశాల మేరకు ఈ నూరు రోజుల పరిపాలనలో ఈ రాజంపేట పార్లమెంటు నియోజకవర్గంలో జరుగుతున్నటువంటి సామాజిక అన్యాయం గురించి నేను ప్రస్తావిస్తున్నా. సామాజిక న్యాయం సాధించుకుందాం. ఈ నాయకులంతా తెలుగుదేశం దయా భిక్ష మీద పదవులు పొంది సామాజిక అన్యాయం చేస్తారు, దాన్ని నిలదీస్తాం. మన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు మనకు చెబుతా ఉండేది అదే, నిలదీసే హక్కు, నిలదీయండి. చంద్రబాబు నాయుడు గారు చెప్పేది అదే. నలభై ఏండ్ల శ్రమ, నలభై ఏండ్ల పాటు తెలుగుదేశం ప్రభుత్వం, తెలుగుదేశం పార్టీని నిలబెట్టుకోవడానికి నేను ఏదైతే చేసినానో ఆ ప్రతిష్ట మసకబారిపోతా ఉంది, దాన్ని అడ్డుకోండి.
మన మీదనే బాధ్యత ఉంది. మనం నిలదీయకపోతే ఈ నాయకత్వం మారదు. వీళ్ళందరూ సరైన దారిలో పెట్టుకోవాలంటే మీ చేతుల్లో ఉంది. మీకందరికీ నేను తోడుగా ఉంటా. మనమందరం ఇటువంటి వాళ్ళని నిలదీస్తాం. ఆత్మాభిమానం సంపాదించుకుందాం. మన పార్టీ పుట్టింది ఆత్మాభిమానం నుంచే. ఢిల్లీ వీధుల్లో ఆంధ్రప్రదేశ్ ప్రతిష్టను, తెలుగువాడి ప్రతిష్టను తాకట్టు పెడతా ఉంటే ఆత్మాభిమానం పేరుతో, ఆంధ్రుల ఆత్మాభిమానం పేరుతో ఎన్టీఆర్ గారు పార్టీని స్థాపించినారు. ఆ ఆత్మాభిమానం చంద్రబాబు నాయుడు గారి చేతిలో సామాజిక న్యాయంగా మారింది. ఎంతో మంది బడుగు బలహీన వర్గాలకు చేయూతనిచ్చినారు చంద్రబాబు నాయుడు గారు. ఆదరణ పథకం పెట్టారు, బడుగు బలహీన వర్గాలకు చేయూతనిచ్చినారు. వాటన్నిటినీ తూట్టుపరిచేదానికి ఈ కాంట్రాక్టర్లు, కాంట్రాక్ట్ చంద్రారెడ్డి మనుషులు ఈ పార్లమెంటులో అక్రమాలు, అన్యాయాలు ఆపకుండా ఇంకా కొనసాగిస్తున్నానే కొనసాగిస్తూనే ఉన్నారని ఆ ప్రజలు నాకు చెప్తున్నారు. ఇంకో చెల్లెలు ఫోన్ చేసింది పక్క మండలం నుంచి, అయ్యా మా నియోజకవర్గ నాయకుని దగ్గరికి పోయినాం, పోతే ఏ మీ కులస్తులు ఎట్లా మా పార్టీకి ఓటేస్తారు, పో పాండే, భలే చేశారు కానీ ఎలక్షన్ పాండే అని ఆ నాయకుడు మమ్మల్ని కులాన్ని కించపరిచి మాట్లాడతాడని ఆ చెల్లెమ్మ నాకు చెప్పింది. ఈ విధంగా ఎన్నో చోట్ల అక్రమాలు, అన్యాయాలు జరుగుతున్నాయి. ఒక మండల నాయకుడు, ఒక మండలంలో బలమైన నేత, నలభై సంవత్సరాల నుంచి తెలుగుదేశం జెండా మోసిన వ్యక్తి, ఆయన్ను తెలుగుదేశం ప్రభుత్వం ఇచ్చిన పదవిని ఆధారంగా చేసుకొని ఒక నాయకుడు బండ బూతులు తిట్టాడు. ఆ నాయకుడు పాతకాలం బంగళా వాళ్ళది. ఆ రోడ్డు మీద కూర్చొని ఏడ్చి నన్ను ఎవరు అనలే నా జీవితంలో ఇంత మాట అని చెప్పి ఆయన నలభై రోజుల పాటు విదేశాలకు వెళ్ళిపోయి మొన్ననే వచ్చినాడు. ఇటువంటి కన్నీటి గాథలు బడుగు వర్గాల్లో, బలహీన వర్గాల్లో అక్కడక్కడ వింటున్నాం. వీటన్నిటినీ ఎదుర్కోవాలా. సౌకర్యాలు సాధించుకోవడం ఒక ఒక వంతు, ఆత్మాభిమానంగా బతకడం ఇంకొక వంతు. మొదట ఆత్మాభిమానంగా బతకాల, మాట పడకుండా బతకాల. మాట అనిపించుకొని సిమెంట్ రోడ్లు వేసుకొని బతుకుతామా? కరెంట్.